హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఏజ్ మీద పడ్డ వారికి, అంటే ముసలితనంలో వచ్చేటటువంటి కీళ్ళ నొప్పులు ఎవరికైతే ఉంటాయో వారికి ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ మోకాళ్ళ నుండి కిరికిరని సౌండ్ వస్తూ, చప్పుడు చేస్తూ, విపరీతమైన నొప్పులు రావడం, వాపులు రావడం లాంటి సమస్యలు వస్తాయో వారు ఇది చూస్తున్నారు కదా, ఇది సైంధవ లవణము. ఇలా కాస్తంత సైంధవ లవణాన్ని కొని తెచ్చుకోండి. తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది కర్పూరము, ఇది పచ్చ కర్పూరము. మీకు ఈ పచ్చ కర్పూరము దొరకకుంటే నార్మల్గా మనం ఏదైతే ముద్ద కర్పూరం కానీ తర్వాత హారతి కర్పూరం కానీ ఉంటుందో సో దాన్ని కూడా మీరు యూజ్ చేయవచ్చు. తర్వాత ఇది వచ్చేసి ఆవ నూనె. సో మీరు ఏ కంపెనీదైనా సరే ఒరిజినల్ ఆవ నూనెను తీసుకునేలా చూడండి. ఇక మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా మరియు మార్నింగ్ టైంలో లేచిన తర్వాత ఇలా కాస్తంత రోల్ తీసుకొని ఈ ఆవ నూనెను అందులో పోసి ఈ హారతి కర్పూర బిళ్ళ కానీ ఈ పచ్చకర్పూరం కానీ కాస్తంత అందులో వేసేసి సైంధవ లవణాన్ని కూడా కాస్తంత అందులో చేర్చి ఈ ఆవ నూనెలో కలిసేలా ఇలా బాగా నూరండి. ఓకేనా? ఇలా నూరినటువంటి ఈ నూనెను ఈ కిరికిరమంటూ సౌండ్ వస్తూ ఏదైతే నొప్పులు వస్తున్నాయో దానిపైన కాస్తంత తీసుకొని అప్లై చేసి విడిచిపెట్టండి. వెంటనే మీకు ఉపశమనం అనేది దొరుకుతుంది. దీన్ని మీరు రెగ్యులర్గా యూజ్ చేయవచ్చు, ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ విధంగా. సో దీనివల్ల ఈ ఏజ్ మీద పడ్డ వారికి ఈ కీళ్ళ నొప్పులు అనేటివి ఎంతో సులువుగా తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.